ఈరోజు ఉదయం ఒక వార్త విపరీతంగా ఆకర్షించింది అనమాట. అది కృష్ణా కెనాల్ మార్గంలో మూడో రైల్వే లైన్కు అని దాదాపుగా ఆమోదం అయిపోయింది, ఇక రేపో మాపో రైల్వే లైన్ రాబోతుంది అన్నట్లుగా బిల్డప్ ఇచ్చారు. వాస్తవం చూస్తే అది కాదు. కృష్ణా కెనాల్ అంటే గుంటూరు-విజయవాడ మధ్య ఒక రెండు రైలు లైన్లు నడుస్తున్నాయి. ఈ రైల్వే లైన్ల మీద విపరీతమైన రద్దీ ఉంది. మూడో లైన్ కనుక వస్తే రవాణా ఈజీగా ఉంటుంది అని చెప్తూ 1200 కోట్లతో రైల్వే అధికారులు డిపిఆర్ పంపించారు అని. అంటే అదే మనకు పడని ప్రభుత్వం ఉందనుకోండి, ఎలా రాస్తారంటే ఎన్నాళ్ల నుంచో ఉన్న ప్రతిపాదన ఇంకా ప్రతిపాదనల దశలోనే, పట్టించుకోని యంత్రాంగం, చేష్టలుడిగా చూస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, ఇలా ఉంటుంది. ఈ 1200 కోట్ల తాలూకుది డిపిఆర్ పంపించారు అంటే డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టు పంపించారంట. అయితే దాని ముక్తాయింపు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఏమని ఉందో తెలుసా? రైల్వే లైన్ వస్తాయట, కొత్త రైళ్ళు వస్తాయట, తక్కువ ఖర్చుతోనే జర్నీ చేయొచ్చట. రైల్వే లైన్ వస్తే రైలు ఛార్జీలు తగ్గుతాయా, రవాణా ఛార్జీలు కూడా తగ్గుతాయా? ఇంతవరకు రైల్వే చరిత్రలో ఇట్లా ఒక రైల్వే లైన్ వస్తే ఆ రైల్వే లైన్ మార్గంలో ఛార్జీలు తగ్గించడం అనేది చూసారా మీరు? ఈ మధ్యనే కదా, అంటే చాలా రోజుల తర్వాత ఇండియన్ రైల్వేస్ ఛార్జీలు పెంచినాయి. ఎంత అంటే చాలా తక్కువ. అయితే వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీలతో పోల్చుకున్నప్పుడు మనకు దారుణం అనిపిస్తుంది. ఎందుకంటే కుక్కల బండ్లే, జనరల్ కంపార్ట్మెంట్లు అంటే మన రైళ్ళు కుక్కల బండ్లే, అంత రష్గా ఉంటాయి. అయితే ప్యాసింజర్ రైళ్ళన్నీ తీసేసేసి ఇప్పుడు వందే భారత్లు, తేజస్లు, రకరకాల రైళ్ళు తీసుకొచ్చారు. కాబట్టి ఇదివరకు ఉండే ఆ మజా పోయింది. జనరల్ బోగీల్లో ప్రయాణించే పదనిసలు ఇవన్నీ పోయాయి. సరే, ఇదంతా ఎందుకు? రైల్వే లైన్ కనుక వస్తే త్వరితగతిన రవాణా సౌకర్యం కలుగుతుంది, తక్కువ ఛార్జీలతో ప్రయాణం చేసే సౌకర్యం అనుకూరుతుంది అంటూ ముక్తాంపించాడు. ఇది ఏమైనా అర్థం ఉన్నోళ్ళు రాసేదేనా, తెలిసిన వాళ్ళు రాసేనా? అందుకే కదా దినం పెట్టినట్టు ఉంటాయి కదా ఈ రాతలు. చూసి ఆనందించండి. వీలైతే లింక్ పెడతా, లేదంటేనేమో థంబ్నైల్లోనే పెడతా. బాయ్.